ఈరోజు దాంతోపాటు ఇగో చూడుర్రి చిన్నారుల పోరాటం, ఇక్కడ బస్సు ఫ్రీ, నేను నా లొట్ట పీసు ఫ్రీ అని చెప్పేసి ఒకసారి చూడండి. ఇది కాంట్రవర్సీ అయినా పర్వాలేదు, బస్సు ఫ్రీ, ఉచిత బస్సు ఫ్రీని ఎత్తి వేయాలి. అదే బడ్జెట్ రెండు వేల కోట్ల, మూడు వేల కోట్ల, పదిహేను వందల కోట్ల, ఐదు వందల కోట్ల. గాంధీ దవాఖానా బాగు చేయి, ఉస్మానియా దవాఖానా బాగు చేయి, ఎంజిఎంను బాగు చేయి. ఛత్తీస్గఢ్ మా ఎక్కడెక్కడ నుండో వస్తారు వరంగల్కి సంబంధించి మూడు రాష్ట్రాలకు పెద్ద దిక్కు అది. లేకపోతే ఇక్కడ ఉన్న పూర్తి స్థాయిలో ఇంకొక వైద్యశాల విశ్వవిద్యాలయానికో లేకపోతే ఆ వై వైద్యానికి సంబంధించి ఒక ఆసుపత్రిని ప్రారంభించు. అరే ఫ్రీ బస్సు పేరుతోనే ఒరిగేది ఏందండి? మళ్ళీ దానికి మనమే కదా కడుతున్నది. ఇక చూడు రీ ఒకసారి చిన్నపోయిన చదువుపై చిన్నారుల పోరాటం. ఇక చూడు వీళ్ళు ఏమంటున్నారు, అస్తవ్యస్తంగా జరిగిన ఉపాధ్యాయుల బలిత బదిలీల ఫలితంగా ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం పాలేరు ప్రభుత్వ పాఠశాలలో నలుగురు టీచర్లే మిగిలారు. పదో తరగతి వరకు ఉన్న పూర్తి స్థాయిలో టీచర్లు లేరు. దీంతో ఉపాధ్యాయులు కావాలంటూ విద్యార్థులు సోమవారం పాఠశాలకు తాళం వేసి సర్కా సూర్యాపేట ఖమ్మం హైవేపై రాస్తారోకో చేపట్టారు. రెండు రోజులలో టీచర్లను డిప్యుటేషన్పై నియమిస్తామని డీఈఓ హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు. ఎందుకు ఆందోళన చేయాల్సి వచ్చింది? ఇప్పుడు మనం బడికి వెళ్తే చదువుకోవాలి, బడికి వెళ్తే చదువుకోవాలి, చదువు చెప్పే ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజులలో అగ్గిపెట్టె లాంటి భవనాలు, అది ఇంటర్మీడియట్ కాలేజా, ప్రైవేట్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే ఒకటే రూమ్లో టాయిలెట్, ఒకటే రూమ్లో పడుకోవాలి, అదే రూమ్లో చదువుకోవాలి, అబ్బబ్బబ్బా అదే రూమ్లో తినాలి. ఎంత ఘోరం అంటే కనీసం సూర్యుడు ఎట్లుంటాడు అనేది వాళ్ళ కిటికీలకెళ్ళి చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు బడిలో పాఠశాల అంటే బడి పోవాలంటే గ్రౌండ్ ఉంటుంది, చెట్ల కింద నల్ల బోర్డు ఉంటుంది, ఆ బోర్డు చెట్టు కానిచ్చి కూకబెట్టి పోరగాళ్లకు ప్రశాంతంగా పాఠాలు చెప్పేది. దాంతోపాటు వ్యాయామ ఉపాధ్యాయుడు ఉండే, మధ్యాహ్నం సాయంత్రం పూట ఆటలు ఆడిపించేది, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అంటూ టోర్నమెంట్కి వెళ్ళేది. ఈరోజు యువతకు వాటంతా ఎక్కడిది? సెల్ ఫోన్ల మయం, దాంతోపాటు అగ్గిపెట్టె లాంటి బిల్డింగులు, దాని తర్వాత డ్రగ్గు లేకపోతే గలీజ్ దందాలకు అలవాటైపోతున్న పరిస్థితి కనబడుతుంది. నేటి యువతకు దిక్కు దివానా లేకుండా పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈడ కనీసం నేనేమంటున్నానంటే ప్రభుత్వం మారింది కానీ పాలనా వ్యవస్థ ఎక్కడ మారింది? ఈడ పాలనా వ్యవస్థ గుండు సున్నా అయిపోయింది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే పాలనా వ్యవస్థ అనేది గుండు సున్నాగా మారిపోయింది. పాలనా వ్యవస్థ మారాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది కదా. మనం పాలనా వ్యవస్థను మార్చాల్సిన బాధ్యత కూడా మనపై ఉంటుంది కదా. కానీ ఈరోజు పాలనా వ్యవస్థ మారిందా అండి? అలాంటి పరిస్థితి మీకు ఎక్కడైనా కనబడుతుందా? మనం కోరుకున్నది గిదేనా? ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి. చూడుర్రి, ఆ చిన్నప్పుడు ఆ బల్లలో పోతే బడికి పోతే ఎట్లుండేది? ప్రశాంతంగా ఉండేది. ఈరోజు మార్నింగ్ టిఫిన్ లేదు పిల్లలకు, కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది, అది లేదు. మధ్యాహ్నం బువ్వ మరి అది ఎట్లున్నదో తెలియని పరిస్థితి. మొత్తానికి మేము ఏదో చేస్తాం, ఏదో అద్భుతాలు సృష్టిస్తాం. ఏంటంటే ఆకాశంలో మరొక నక్షత్రాన్ని సృష్టిస్తాం, దాన్ని భూగోళం టూ అని తయారు చేస్తాం అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అలవి కాని హామీలను ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజలను మోసం చేయడంతో పాటు అధ్వానంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది వాస్తవం. ఎవరు ఏమన్నా ఏం కథ అన్నా ఇది నిజం.